న్యూస్ జిన్నారం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటారు. తల్లిదండ్రులతో పాటు గురువు గొప్ప కీర్తి గురించి మననం చేసుకునే రోజు, సమాజంలో ఉన్నతులుగా విద్యార్థులను తీర్చిదిద్దే గురువులను పూజించే రోజు, ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తించి సన్మానించే రోజు అదే ఉపాధ్యాయ దినోత్సవం. జిల్లా స్థాయిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధనల్లో చక్కటి ప్రతిభ కనబరిచి సమాజ శ్రేయస్సుకు చక్కటి విద్యార్థులను మార్గదర్శకులుగా మలిచే వారందరినీ ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి జిల్లా స్థాయిలో సర్కార్ సన్మానిస్తుంది. అందోల్లో సాంఘిక సంక్షేమ ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలలో తెలుగు పండిత్గా విద్యాబోధన చేస్తున్న అనురాధను జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలిగా ప్రభుత్వం గుర్తించింది. మెరుగైన సమాజం కోసం మాతృభాష పట్ల మమకారంతో, క్రమశిక్షణ, సంప్రదాయంతో ఆడపిల్లల అభ్యున్నతి కోసం అనురాధ ఎనలేని కృషి చేస్తున్నారు. గురుకులంలో ఉపాధ్యాయురాలిగా కాకుండా విద్యార్థినులతో స్నేహభావంగా, ఆత్మీయురాలిగా మెదులుతూ అందరి నోళ్లల్లో నాలికై మెదలాడుతోంది అనురాధ. మాజీ దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కలాంతో బేష్ అనిపించుకున్న ఈ చదువుల తల్లి పిల్లలను లాలిస్తూ విద్యా పాఠాలు బోధిస్తుంది. తెలుగు నుడికారంలో మెలకువలు నేర్చిన అనురాధ అనేక స్వచ్ఛంద సంస్థలలో ఉత్తమ ఉపాధ్యాయురాలిగా, రచయిత్రిగా అవార్డులు అందుకున్నారు. గురుకులంకు చెందిన విద్యార్థిని ఎవరెస్ట్ శిఖరం అధిరోహించేలా మనోధైర్యం నింపింది అనురాధే. ఆడది అన్న మాటకు అనేక నిర్వచనాలు ఇస్తూ స్త్రీల జీవిత కథలను విద్యార్థినులకు విశ్లేషిస్తూ అందరిలో ఒకరైంది అనురాధ. అందుకే మీ టీవీ అనురాధకు గురు పూజోత్సవ శుభాకాంక్షలు చెబుతోంది.
ఉపాధ్యాయురాలు పురస్కారాన్ని అందుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను సెలెక్ట్ చేసిన అధికారులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాల యొక్క పేద విద్యార్థుల యొక్క బాగు కోసం నేను నిరంతరం శ్రమిస్తూ ఉంటాను. అంతేకాకుండా బాలికా సాధికారత గురించని నేను ఫీల్డ్ వర్క్ చేస్తున్నాను. ఈ టీవీ పలు టీవీ కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది. మొన్న తేజ ఆర్ట్స్ క్రియేషన్ వాళ్ళ యొక్క ఉత్తమ ఉపాధి సాహితీ పురస్కారం అందుకున్నాను. అంతేకాకుండా రాజధానిలో, అవధాన రాజధానిలో ఈ తెలుగు పద్య తోరణ.
మీ టీవీ న్యూస్ జోగిపేట్. మైనార్టీల.